నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. AMBICA WEDDING MALL Ramnagar చాలా పెద్ద స్టోర్ అండి. నేను ఒక్కటే షూట్ చేస్తాను, మీకు అందరికీ అందించాను. మంచి ఆఫర్ తోటి మనకి ఆ పట్టు చీరలు ఇవ్వడం కూడా జరిగింది శ్రావణ మాసంలో. హ్యాండ్లూమ్ కాదు, పవర్లూమే, కానీ వాటికి వర్క్ బ్లౌజ్ అటాచ్ చేసి ఇచ్చారు. చాలా మంచి రెస్పాన్స్. ఇప్పటికీ కూడా అంబికా వెడ్డింగ్ మాల్లో ఏంటంటే ఒక శుభకార్యం ఉంటే రామ్నగర్ పర్చేస్కి వెళ్ళిన వాళ్ళు అన్నీ అక్కడే తీసేసుకుంటారండి. పట్టు చీరల నుంచి పెట్టుడు చీరల దాకా అన్ని చీరలు అక్కడే తీసుకుంటూ ఉంటారు. నేను అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి ఇప్పుడు నేను మీకు వీడియోస్ అందించబోతున్నాను. మీకు ఏదైనా నచ్చితే ఇలా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు మీ ఇంటి శుభకార్యం ఉంటే కనుక రామ్నగర్లో మీరు పర్చేజ్ చేసే ఆలోచన ఉంటే వెడ్డింగ్ మాల్, అంబికా వెడ్డింగ్ మాల్కి వెళ్ళొచ్చు. అంబికా వెడ్డింగ్ మాల్కి సంబంధించి వారికి మరి 1 గ్రామ్ జ్యువెలరీ స్టోర్ కూడా ఉందండి. అంటే ఒక శుభకార్య నిమిత్తం మీరు అక్కడికి వెళితే ఆ చీరలతో పాటు ఈ 1 గ్రామ్ జ్యువెలరీ కూడా తెచ్చుకుని రావచ్చు. 1 గ్రామ్ జ్యువెలరీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. సో అన్నీ ఒక చోట అయిపోతాయి అన్నమాట. సో ఇవాళ ఆ అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి మంచి మంచి శారీస్ని చూపించబోతున్నాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Happy new year to your valuable customers and viewers అండి. అండ్ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మనకి ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ కంచిపట్టు 50% సేల్ అనేది పెట్టడం జరిగింది. అండ్ ఈ 50% సేల్ వచ్చేసి మనకి 1st to 5th వరకు రన్నింగ్లో ఉంటుంది. 13,900 rupees to 16,900 rupees ఉండే హోల్సేల్ ప్రైజెస్ ఆఫ్ కంచిపట్టు సారీస్ 50%లో పెట్టడం జరిగింది. అండ్ ఈ సారీస్ అన్నీ కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్లో ఉంటాయి. Fresh sarees with exclusive number of designs and ఆప్షన్స్తో మనకి టోటల్ 500 క్వాంటిటీతో మన స్టోర్లో పెట్టడం జరిగింది. మీరు డైరెక్ట్లీ స్టోర్స్కి విజిట్ చేసి ఈ శారీ కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోండి. స్టోర్స్కి ఎవరైతే విజిట్ చేయలేని వాళ్ళు, అవుట్ ఆఫ్ సిటీ వాళ్ళు ఉంటారో, ఆన్లైన్లో మీరు definitely video calls or else వాట్సాప్స్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వన్ బై వన్ ప్రతిదీ చూపిస్తాను, చూడండి. అండ్ ఫస్ట్లీ మనం చూసినట్టయితే మనకి అన్ని కూడా 2 గ్రామ్ గోల్డ్ జరీతో ఎక్స్క్లూజివ్ కాంట్రాస్ట్ కంచిపట్టు కుట్టు బార్డర్ శారీస్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇలా వచ్చేసి మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో రిచ్ గ్రాండ్ పళ్ళు ఆఫ్ 1 మీటర్ బ్రైట్ పళ్ళు ఉంటుంది. విత్ కంప్లీట్లీ మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో traditional weaving of 24 inches lengthy long border with complete saree అంతా కూడా మనకి ఇలాగా magenta colour combination of gold with silver zari వీవింగ్తో ఎక్స్క్లూజివ్ కల్నేత weaving with heavy computerized loom డిజైన్తో ఉంటుంది. అండ్ వీటిలో అన్ని కూడా మనకి natural 2 gram gold zari sarees అనేది యూజ్ చేయడం జరిగింది. వీటిలో మనం colour combinations as well as designs చూసినట్టయితే కంప్లీట్ శారీ అంతా కూడా మనకి గ్రాండ్ పళ్ళుతో సహా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. వీటిలో మీరు చూసినట్టయితే మనకి 100% న్యాచురల్ ప్యూర్ జరీస్తో fresh quality of saree collections అనేది ఈ వీడియోలో ఓన్లీ ఫర్ 5 డేస్ ఆఫ్ ఆఫర్లో పెట్టడం జరిగింది. అండ్ వీటి యొక్క ప్రైస్ రేంజెస్ మనకి అన్నీ కూడా 16,900 రూపీస్ ఉండే శారీ 50% ఆఫ్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. 16,900 శారీ అంటే మనకి మీరు చూసినట్టయితే నార్మల్గా ఇవన్నీ కూడా 20,000 రూపీస్ ఆ రేంజెస్లో సెల్ అయ్యే శారీస్ జస్ట్ ఓన్లీ ఫర్ 8,450 రూపీస్కే మనకు అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో మనం colour combinations as well as మనకి డిజైన్ యొక్క ఆప్షన్స్ మనం చూసినట్టయితే ఇలా మనకి లాంగ్ ట్రెడిషనల్ ఎక్స్క్లూజివ్ కల్నేత వీవింగ్తో traditional weaving of Rani pink colour combination and throughout the sari అంతా కూడా మనకి నావీ బ్లూ షేడ్తో మనకి snuff colour combination of gold with silver zari వీవింగ్తో మనకు అవైలబుల్గా ఉంటుంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్ యొక్క ఆప్షన్స్ మీకు నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్తో మనకి ఇలాంటి డిజైన్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి with pastel colour combinations as well as మనకి contrast colour combination of options ఉన్నాయి. అండ్ వీటిలో మీకు ఇలాంటి gold zari weaving of saris కావాలన్నా జరీ బై జరీ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ మనకి రేషం బై రేషం శారీస్ కావాలన్నా ఉంటాయి. ప్రతిదీ కూడా మనకి న్యాచురల్ కుట్టు border weaving saris with 100% pure genuine handloom క్వాలిటీతో మనకి long traditional exclusive pure by pure resham saris అనేది రిచ్ గ్రాండ్ పళ్ళుస్తో మనకి యూజ్ చేయడం జరిగింది. అండ్ ఈ శారీ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి 16,900 రూపీస్ మన స్టోర్ యొక్క ప్రైస్ రేంజ్. 16,900 రూపీస్ ఉండే sari 50% off new year special offer to our Ambika valuable customers and వ్యూవర్స్కి 8,450 రూపీస్కే మనకి స్టోర్స్కి విజిట్ చేసి మీరు కలెక్షన్ని పర్చేస్ చేసుకోవచ్చు. స్టోర్కి ఎవరైతే విజిట్ చేయలేని వాళ్ళు ఉంటారో మీరు డెఫినెట్లీ ఆన్లైన్లో పర్చేస్ చేయండి. డెలివరీ టైం 4 to 6 working డేస్లో మనకి డెలివరీస్ అవుతుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకి డెలివరీస్ పంపించడం జరుగుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనేది మన స్టోర్లో మీకు ఈ శారీ కలెక్షన్స్కి అవైలబుల్గా ఉండదు. అండ్ వీటిలో ఇలా మనకి colour combinations as well as design యొక్క ఆప్షన్స్ మీరు చూసినట్టయితే wide ranges of exclusive options అనేది అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో మీకు colour combinations as well as మనకి డిజైన్ యొక్క ఆప్షన్స్ మనం చూసినట్టయితే wide ranges of different unique options ఉంటాయి. ఇలా మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి వీడియోలో మీకు కొన్ని నెంబర్ ఆఫ్ శారీస్ మీకు ఇలా పెట్టి చూపించడానికి ట్రై చేస్తాను. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మనం వీటిలో చూసినట్టయితే ఇలా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. యాజ్ వెల్ యాజ్ మనకి వీటిలో రేషం టైప్ ఆఫ్ కావాలన్నా ఉంటాయి. అండ్ వీటిలో మనకి ఇలాంటి జెరీ టైప్ ఆఫ్ కావాలన్నా ఉంటాయి. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే ప్రతి శారీ ప్యూర్ బై ప్యూర్ జరీ ఉంటుంది and with long traditional Kanchi borders and special కల్నేత colour combinations. And ప్రతి శారీ కూడా మనకి ఫ్రెష్ క్వాలిటీ ఆఫ్ శారీస్. ఈ వీడియోలో మనకి కంచిపట్టు ఆఫర్ ఎందుకు పెట్టడం జరిగిందంటే to our valuable customers every year మనకి కస్టమర్స్ నుంచి మనకి నంబర్ ఆఫ్ హ్యూజ్ రెస్పాన్స్తో మన దగ్గర పర్చేస్ చేస్తుంటారు కాబట్టి న్యూ ఇయర్ సందర్భంగా మనకి 5 డేస్ వరకు కంచిపట్టు 50% సేల్ అనేది పెట్టడం జరిగింది. Because మీరు నెక్స్ట్ వచ్చే సంక్రాంతి ఫెస్టివల్కైనా కానివ్వండి, దాని తర్వాత కంటిన్యూస్లీ మనకి మ్యారేజ్ సీజన్ అనేది ఉంటుంది. ఆ మ్యారేజ్ సీజన్స్కి కావాలన్న కస్టమర్స్ కూడా ఇప్పుడు మీకు బడ్జెట్ రేంజ్లో వన్ శారీకి పే చేసి మీరు ఆల్మోస్ట్ లైక్ 2-3 శారీస్ పర్చేస్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం చూసినట్టయితే ఈ శారీ కలెక్షన్స్ అన్నీ కూడా మనకి 20,000, 25,000 రూపీస్ ఆ రేంజెస్లో ఉంటాయి. అండ్ that మీరు క్వాలిటీస్ని కూడా మీరు చూడవచ్చు. ఇక్కడ న్యాచురల్ వీవింగ్తో మనకి fresh quality, front and back కూడా మీరు చూసినట్టయితే మనకి మొత్తం కంప్లీట్లీ ఫ్రెష్ క్వాలిటీ ఉంటుంది. And wide ranges of options. ఇలా మనకి డిజైన్స్ అండ్ కలర్ ఆప్షన్స్ మీరు చూసినట్టయితే ఆల్మోస్ట్ లైక్ మన స్టోర్లో మనకి 5 డేస్కి 500 శారీస్ అనేది సేల్లో పెట్టడం జరిగింది. అండ్ మనకి మీరు స్టోర్కి విజిట్ అయినట్టయితే 13,900 రూపీస్ దగ్గర నుంచి 16,900 రూపీస్ వరకు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అంటే 6,950 రూపీస్ దగ్గర నుంచి మనకి 8,450 వరకు హ్యూజ్ కలెక్షన్స్. అండ్ స్టోర్ యొక్క అడ్రస్ మీకు తెలియాలంటే వెరీ ఈజియెస్ట్ డెస్టినేషన్ అండి. Google Maps లో మీరు AMBICA WEDDING MALL అని సర్చ్ చేసినట్టయితే రామ్నగర్లో మన స్టోర్ ఉంటుంది. రామ్నగర్ వచ్చేసి మనకి ట్యాంక్ బండ్కి near about 3 kilometres. Tank Bund దగ్గర నుంచి మీరు కొత్త స్టీల్ బ్రిడ్జ్ అనేది కన్స్ట్రక్ట్ అయింది. ఆ స్టీల్ బ్రిడ్జ్ ఎక్కారంటే స్టీల్ బ్రిడ్జ్ ఎండ్ అవ్వగానే లెఫ్ట్ ఉంటుంది. ఆ లెఫ్ట్ తీసుకోగానే డైరెక్ట్లీ మన స్టోర్కి మీరు రీచ్ అయిపోతారు. అండ్ మీకు అడ్రస్కి మన డెస్టినేషన్స్కి మీకు ఏదైనా హెల్ప్ కావాలి అనుకుంటే డెఫినెట్లీ మీరు మా నంబర్స్కి మీరు కాల్ చేయొచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్లీ స్టోర్కి Google Maps లొకేషన్ పెట్టేసుకొని రండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ మన స్టోర్ వచ్చేసి మనకి గ్రౌండ్ టు 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అవైలబుల్గా ఉంటుంది. విత్ వైడ్ రేంజెస్ ఆఫ్ ఆప్షన్స్తో మీకు నంబర్ ఆఫ్ శారీ కలెక్షన్స్ అనేది వన్ బై వన్ చూపించడం జరుగుతుంది. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మనం వీటిలో చూసినట్టయితే ఇలా huge collections with number of options. And మీరు జస్ట్ వీడియోలోని చూసినట్టయితే మనకి ఇలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ప్రతి శారీ ఓపెన్ చేయాలంటే చాలా టైం పడుతుంది అనేసి మీకు జస్ట్ ఫర్ ఐడియా గురించి శారీ కలెక్షన్స్ ఇలా పెట్టి చూపించడం జరుగుతుంది. ప్రతి శారీ మీరు చూసినట్టయితే గోల్డ్ విత్ సిల్వర్ జరీ వీవింగ్స్తో ప్యూర్ రేషం విత్ న్యాచురల్ 2 గ్రామ్ గోల్డ్ జరీతో పెద్ద peacock motif design with contrast కుట్టు బార్డర్తో 10 to 12 inches పెద్ద బార్డర్. అండ్ వీటిలో మీరు కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్ యొక్క ఆప్షన్స్ మీకు వైడ్ రేంజెస్తో చూపించాం. అండ్ ఈ సారీ కలెక్షన్స్ యొక్క ప్రైస్ రేంజెస్ వచ్చేసి మనకి 16,900 రూపీస్. మనకి ఎప్పుడైనా మీరు స్టోర్కి విజిట్ చేసినా పర్చేస్ చేసుకోవచ్చు. దట్టు మనకి హోల్సేల్ వీవింగ్ ప్రైజెస్ 16,900 రూపీస్ శారీని ఇప్పుడు just for Ambika viewers and Ambika కస్టమర్స్కి 50% ఆఫ్ 8,450 రూపీస్కే మనకి ఈ సేల్లో పెట్టడం జరిగింది. అండ్ ఈ సేల్ వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ ఫర్ 5 డేస్ వరకే మనకి సేల్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇలా మనకి వైడ్ రేంజెస్ ఆఫ్ ఆప్షన్స్.
ఇలా మనం వీటిలో డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, ఆప్షన్స్ మీరు చూసినట్టయితే యాజ్ పర్ your requirement మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. మన స్టోర్కి మీరు విజిట్ చేసి. ఎవరైతే స్టోర్కి విజిట్ చేయలేని వాళ్ళు ఉంటారో డెఫినెట్లీ మీరు స్క్రీన్స్ పైన కనిపించే నెంబర్స్కి మీరు రీచ్ అయ్యి కొద్దిగా మీకు రెస్పాన్స్ టైం అనేది స్లోగా ఉంటుంది. Because sale time కాబట్టి చాలా హ్యూజ్ కస్టమర్ రష్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు డెఫినెట్లీ మీరు మెసేజ్ పెట్టినట్టయితే మా టీం వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. వన్స్ రిప్లై రాగానే మీరు as early as possible purchase చేసుకోండి. Because ఇవన్నీ కూడా హై డిమాండింగ్ శారీస్ కాబట్టి సేల్లో మనకి ఫాస్ట్గా వెళ్ళిపోతుంటాయి. 16,900 రూపీస్ ఉండే శారీని 8,450 రూపీస్కే మనకి విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మనకి ఇవ్వడం జరిగింది. వీటిలో అన్నీ కూడా మనకి natural 2 gram gold zari pure రేషం కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్లో మనకి ఇలాగ కాంట్రాస్ట్ మెరూన్ కలర్ కాంబినేషన్తో పై సైడ్ యొక్క బార్డర్ ఉంటుంది. విత్ రిచ్ గ్రాండ్ పళ్ళు of 1 metre natural gold zari వీవింగ్తో మనకి ప్యూర్ రేషం అనేది వీటిలో యూజ్ చేయడం జరిగింది. అండ్ కింద వైపులో మనం బార్డర్ చూసినట్టయితే లాంగ్ ట్రెడిషనల్ పెద్ద కంచి బార్డర్ ఉంటుంది. అండ్ ప్రతి హ్యాండ్లూమ్ శారీకి మీరు చూసినట్టయితే ఇలాంటి కాంట్రాస్ట్ పళ్ళుకి మనకి ఇలాగ అటాచ్మెంట్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి హ్యాండ్లూమ్ శారీస్ అండ్ కుట్టు బార్డర్ శారీస్కి. అండ్ ఈ శారీ కలెక్షన్ అన్నీ కూడా మనకి new year special offer to our valuable customers and వ్యూవర్స్కి ఇవ్వడం జరిగింది. ఇలాగ లాంగ్ ట్రెడిషనల్ పెద్ద కంచి బార్డర్తో complete through out the sari అంతా కూడా మనకి హ్యాండ్లూమ్ రేషం కంచిపట్టు వీవింగ్తో బ్రొకెట్ వీవింగ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. జనరల్గా ఇవన్నీ కూడా 20,000 రూపీస్ రేంజెస్లో సెల్ అయ్యే శారీస్. మన స్టోర్ యొక్క హోల్సేల్ వీవింగ్ ప్రైస్ 16,900. బట్ మనకి ఈ 5 డేస్ ఆఫర్లో 16,900 శారీ 50% ఆఫ్ 8,450 రూపీస్కే మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవన్నీ కూడా మనకి ఎక్స్క్లూజివ్ ఆఫర్ స్టోర్కి విజిట్ చేసి పర్చేస్ చేసిన కస్టమర్స్కి. మన స్టోర్ మీకు 11 AM in the morning to 9:30 PM వరకు మన స్టోర్ అనేది ఓపెన్గా ఉంటుంది. ఇలా మనకి రిచ్ గ్రాండ్ బ్రైట్ పళ్ళుస్ అవైలబుల్గా ఉంటాయి. న్యాచురల్ ప్యూర్ రేషం ఉంటుంది. అండ్ కంప్లీట్ శారీ అంతా కూడా మనకి ఫ్రెష్ క్వాలిటీతో వీవింగ్స్ ఉంటాయి. కాకపోతే just only for Ambika viewers and Ambika కస్టమర్స్కి మనకి 5 డేస్ ఆఫ్ ఆఫర్ ఈ ఇయర్ స్టార్టింగ్లో పెట్టడం జరిగింది. మీరు డైరెక్ట్లీ స్టోర్కి విజిట్ చేసి ఈ శారీ కలెక్షన్స్ని మీరు ఆఫర్ ప్రైస్ రేంజెస్లో అంటే మనకి పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో మీరు చూసినట్టయితే ఇలా మనకి మొత్తం కంప్లీట్లీ ప్రతి శారీ కూడా మనకి 16,900 రూపీస్ రేంజెస్లో ఉండే శారీ. ఇలా మీరు స్టోర్కి విజిట్ చేసినట్టయితే 13,900 రూపీస్ దగ్గర నుంచి మనకి శారీ కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అంటే మనకి 50% సేల్లో మీకు నియర్ అబౌట్ 13,900 శారీ 6,450కే వచ్చేస్తుంది. అండ్ ఈ ప్యూర్ రేషం శారీస్ అన్నీ కూడా 16,900 శారీస్ 8,450 రూపీస్కే వస్తాయి. ఇలా మీరు వీటిలో designs, colour combinations and options చూసినట్టయితే ప్రతి హ్యాండ్లూమ్ శారీకి మనకి ఇలాంటి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్స్తో pure handloom design with complete brinjal colour కాంబినేషన్తో రామా గ్రీన్ షేడ్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇలా మనం వీటిలో కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్ యొక్క ఆప్షన్స్ మీరు చూసినట్టయితే చాలా బెస్ట్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ వీటిలో మీరు కలర్ ఆప్షన్స్ కూడా చూసినట్టయితే వైడ్ రేంజెస్ ఆఫ్ ఆప్షన్స్.
ఇలా మనకి కలర్ కాంబినేషన్ ఆఫ్ ఆప్షన్స్ కూడా మనకి చాలా number of plenty of options అవైలబుల్గా ఉంటాయి. అండ్ ప్రతి శారీ కూడా మనకి సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉంటుంది. And 500 pieces quantity of sarees అనేది మనకి సేల్లో పెట్టడం జరిగింది. వీడియోస్లో మీకు కంటిన్యూస్లీ మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. అండ్ మీరు 5 డేస్ లోపే మనకి మీరు స్టోర్కి విజిట్ చేసి ఈ శారీ కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. నార్మల్గా మీరు ఎప్పుడు మన స్టోర్కి విజిట్ చేసి పర్చేస్ చేసుకునే ప్లానింగ్లో ఉంటే మన స్టోర్ 100% జెన్యూన్ హ్యాండ్లూమ్ క్వాలిటీస్ని ప్యూర్ కంచిపట్టు శారీస్ హోల్సేల్ వీవింగ్ ప్రైజెస్కే మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇలా మనకి నంబర్ ఆఫ్ ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్తో మనకి రేషం శారీస్ ఉంటాయి. యాజ్ వెల్ యాజ్ వీటిలో జరీ బై జరీ శారీస్. అండ్ వీటిలో దట్టు మనకి బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్తో purple colour combination of brinjal shade with natural gold zari weaving with 2G zari ఉంటుంది. అంటే 2 గ్రామ్ గోల్డ్ జరీ, జరీలో మనకి 2 గ్రామ్ డిప్డ్ జరీ ఉంటుంది. అంటే ఈ జరీ యొక్క క్వాలిటీ అనేది మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. తొందరగా మనకి నల్లగా పడకుండా ఈ జరీ యొక్క స్పెషాలిటీ. అండ్ వీటిలో బోత్ సైడ్స్ ఈక్వల్ బార్డర్కి ఆనంద colour combination of blue saree with gold work and వచ్చేసి సిల్వర్ జరీతో వీవింగ్ ఉంటుంది. ఇలా మనం శారీ కలెక్షన్లో టోటల్గా చూసినట్టయితే best unique design and colour కాంబినేషన్స్తో number of sari collections ఉంటాయి. అండ్ వీటిలో ఎక్స్క్లూజివ్ బార్డర్ యొక్క ఆప్షన్స్, వీటిలో మీకు 12 ఇంచెస్ బార్డర్ దగ్గర నుంచి మనకి 24 ఇంచెస్ బార్డర్స్ వరకు అవైలబుల్గా ఉంటాయి. అండ్ ప్రతిదీ కూడా మనకి లాంగ్ బార్డర్స్ టు మనకి లెంతీ ట్రెడిషనల్ బార్డర్స్ వరకు అవైలబుల్గా ఉంటుంది. ఇలా మీరు వీటిలో కలర్ కాంబినేషన్స్ అండ్ డిజైన్ యొక్క ఆప్షన్స్ మనం చూసినట్టయితే wide ranges of best colour options and contrast colour కాంబినేషన్తో peach and throughout the sari అంతా కూడా మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. గోల్డ్ మ్యాంగో ఎల్లో షేడ్తో మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్. ఇలా మనకి trending lavender colour combinations and వచ్చేసి మనకి green colours, depends upon your requirement మనకి అన్ని కలర్ కాంబినేషన్స్ అనేది మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. త్వరగా స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. స్టోర్ యొక్క అడ్రస్ డెస్టినేషన్ Google Maps లో మీరు AMBICA WEDDING MALL అని మన స్టోర్ యొక్క లొకేషన్ని మీరు సర్చ్ చేసినట్టయితే డైరెక్ట్లీ మన స్టోర్కి మీరు విజిట్ అవుతారు. స్టోర్కి విజిట్ అయ్యి మీరు శారీ కలెక్షన్స్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా మనకి number of huge collections with best colour కాంబినేషన్స్తో మనకి ఈ కంచిపట్టు 50% సేల్ అనేది ఫ్రెష్ శారీసే కాకపోతే మనకి సింగిల్ సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మనం అలాంటి శారీస్ని వీవర్ దగ్గర నుంచి హ్యూజ్ క్వాంటిటీతో మనకి ఆఫర్ ప్రైస్ రేంజ్కి తీసుకొని మన కస్టమర్స్కి బెనిఫిట్ ప్రైస్కి మనకి ఇవ్వడం జరుగుతుంది. అండ్ నార్మల్గా మనకి ఈ శారీస్ అన్నీ కూడా మీరు entire the store and entire the మార్కెట్స్లో చూసినట్టయినా 15,000కి తక్కువగా ఎక్కడగా అవైలబుల్ ఉండవు. 16,900 రూపీస్ మన స్టోర్ యొక్క హోల్సేల్ వీవింగ్ ప్రైస్. కానీ మనకి 8,450 రూపీస్కి మనకి ఈ వీడియోలో మీకు శారీ కలెక్షన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు డైరెక్ట్లీ స్టోర్స్కి విజిట్ చేసి పర్చేస్ చేయండి. స్టోర్కి విజిట్ చేయలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు డెఫినెట్లీ ఆన్లైన్లో వీడియో కాల్స్ లేదంటే వాట్సాప్స్లో పర్చేస్ చేసుకోవచ్చు. Delivery time 4 to 5 working days. COD option ఉండదు. ఇలా మనకి వైడ్ రేంజెస్తో మీకు చూపించాను. హోప్ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Once again happy new year to our customers.
అతిపెద్ద హోల్సేల్ షాప్ అండి AMBICA WEDDING MALL. ఇక్కడ వివాహాది శుభకార్యాలకు కావాల్సిన అన్ని పట్టు చీరలు, ఫ్యాన్సీ అన్నీ లభిస్తాయండి. అంటే ఎవరికి ఏ ధర కావాలంటే అందరము 30, 40, 50 లక్షలు పెట్టి కొనలేం కదండి. ఎవరి బడ్జెట్ ప్రకారం ఒక 5,000 రూపాయల నుంచి ఇంకా తక్కువ ధర నుంచి కూడా ఇక్కడ పట్టు చీరలు స్టార్ట్ అవుతాయి. ప్యూర్కి వచ్చేటప్పటికి మీకు 1 lakh వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఫ్యాన్సీ శారీస్ అని, ప్యాంట్ షర్ట్స్ అని, ఒకటని కాదు, ఒక వివాహం లేదా ఒక శుభకార్యానికి కావాల్సిన అన్నీ కూడా ఈ మాల్లో దొరుకుతాయి. AMBICA WEDDING MALL, Ramnagar. నేను లొకేషన్, ఫోన్ నెంబర్ అన్నీ క్లియర్గా ఇస్తాను, మీరు డైరెక్ట్ వెళ్ళొచ్చు. మరి ఈ వీడియో మాత్రం లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.